ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ప్రాణత్యాగం చేసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి ఘన నివాళి అర్పించిన పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. స్వాతంత్ర్య సమరయోధుడు, ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ప్రాణత్యాగం చేసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా పోలీస్ ప్రధాన జిల్లా కేంద్ర కార్యాలయంలో జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ముందుగా కీర్తిశేషులు శ్రీ పొట్టి శ్రీరాములు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు మాట్లాడుతూ, భారత స్వాతంత్ర్య సంగ్రామంలో గాంధీజీ సిద్ధాంతాలను అనుసరించిన గొప్ప స్వాతంత్ర సమరయోధుడని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కొరకు తన ప్రాణాలను అర్పించిన త్యాగమూర్తి అని అన్నారు. పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్ర ధైర్యం, త్యాగం, పట్టుదల, సంకల్పం భావితరాలకు నేర్పుతుందని అన్నారు. నేటి యువత, యువకులు ఆయన జీవితాన్ని ఆదర్శప్రాయంగా తీసుకోవాలని జిల్లా ఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో AR additional SP Satyaraju, welfare RI Gopinath, AR సిబ్బంది పాల్గొన్నారు.